Vijayawada నడిబొడ్డున నెలకొల్పిన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సైకత శిల్పంపై మాజీ ముఖ్యమంత్రి జగన్ పేరు తొలగించడం వెనుక కూటమి ప్రభుత్వం చేస్తున్న రాజకీయ కుట్ర అనే ఆరోపణలకు బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ కాకాణి తరుణ్ తిప్పికొట్టారు. కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ మంచి చేస్తూ అభివృద్ధి పథంలో ముందుకు పోతుంటే వైకాపా నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. అనంతరం విజయవాడలోని స్వరాజ్య మైదానంలో ఆనాటి స్వతంత్ర సమరయోధులు పెట్టిన సభలు, స్వతంత్ర పోరాట యోధులు కాకాణి వెంకటరత్నానికి అనుబంధాన్ని గుర్తు చేశారు. గుజరాత్లోని statue of unity Sardar Vallabhbhai Patel విగ్రహం మీద నరేంద్ర మోదీ పేరు ఎక్కడ పెట్టలేదు అని, కానీ జగన్కు ప్రచారం మీద పిచ్చితో పేద ప్రజల సొమ్ముతో కొన్ని కోట్ల రూపాయలు వృధా చేశారని వెల్లడించారు.
ఈ స్టాట్యూ గురించి మనం గమనించినట్టయితే దాదాపు ఇదే పరిమాణంతో హైదరాబాద్లో కూడా కట్టడం జరిగింది. మరి అదే స్టాట్యూ నాణ్యతతో కూడినటువంటిది నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై కోట్లలో పూర్తయితే, మరి ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో దాన్నే నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల దాకా ఖర్చు పెట్టినటువంటి సినారియో మనకు కనిపిస్తుంది ఇక్కడ. మరి అంత ఎందుకు ఖర్చు అయింది అనేది ఒక ఎత్తు అయితే, వారు ఎంచుకున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో విజయవాడలో నగర పౌరులకి అనుకూలంగా ఉన్నటువంటి బహిరంగ వేదిక కేవలం మనకి వారు ఎంచుకున్నటువంటి వేదిక ఏదైతే ఉందో పీడబ్ల్యూడి గ్రౌండ్ ఏదైతే ఉందో అదే ఉంది. మొట్టమొదట పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మహాత్మా గాంధీ గారు కూడా వచ్చి సభ ఇక్కడే పెడతాం జరిగింది. మరి అప్పట్లో కాకాని వెంకటరత్నం గారు కూడా ఆ సభను విజయవంతం చేయడానికి ఎంతోమందిని గుమికూడి చేర్చి జాతీయ ఉద్యమాన్ని బలపరచడం, అటువంటి ప్రాముఖ్యత ఉన్నటువంటి వేదిక ఈ పీడబ్ల్యూడి గ్రౌండ్. వారాంతంలో పిల్లలు ఆడుకోవాలన్నా, లేదు పుస్తకాలకి ఎగ్జిబిషన్ గ్రౌండ్గా ఉండాలన్నా, లేదు అంతకుముందు ఏదన్నా ఎగ్జిబిషన్ పెట్టాలన్నా సరే అన్నిటికీ కూడా అదొక ల్యాండ్ మార్క్గా ఉండేటువంటి ప్రదేశం. మరి అటువంటి ప్రదేశాన్ని వారు ఎంచుకొని అక్కడ ఈ విగ్రహాన్ని పెడతాం అనేది అది ఇప్పుడు ఏ పర్పస్ సర్వ్ చేస్తుంది అనేది మరి వారికే తెలియాలి. ఒకటి. రెండు, ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే దాని మీద ఉన్నటువంటి పేర్లు తొలగింపు అనేది అది ఇవాళ మొదలైనటువంటి కార్యక్రమం కాదు. అయితే అసలు ముందుగా అటువంటి మహనీయుడు విగ్రహం మీద రాజకీయ నాయకుల పేర్లు వేయాల్సినటువంటి అవసరం అనేది లేదు ఒకటి. ఎందుకంటే రాజ్యాంగానికి ఒక ఆవిష్కర్తగా ఆయన మనం చూసుకున్నట్టయితే కనుక ఆయనకి సంబంధించినటువంటి విగ్రహం మీద రాజకీయ నాయకుల పేర్లు వేయటం అనేది సబబు కాదు. ఎందుకంటే ఇంతకంటే ఎత్తైనటువంటి పరిమాణం స్టాట్యూ ఆఫ్ యూనిటీ ఏదైతే గుజరాత్లో ఉందో మరి దాని మీద కేవలం సర్దార్ వల్లభాయ్ పటేల్ అని స్టాట్యూ ఆఫ్ యూనిటీ అని మాత్రమే ఉంటుంది తప్ప ఎక్కడ కూడా నరేంద్ర మోడీ అని చెప్పేసి స్టాట్యూని డామినేట్ చేసే విధంగా లేదు. కాబట్టి మనం ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే ఆ విగ్రహాన్ని పెట్టింది దళితుల్లో స్ఫూర్తిని నింపడానికా లేదా వారి యొక్క పేరుని ఇనుమడించేవిచ్చి ఉండటానికా అనేది వారు చేసుకున్నటువంటి అక్షరాల ద్వారానే అది అర్థమవుతుంది. మరి అది తట్టుకోలేని దళితులు ఎవరైతే ఉన్నారో వారు ఆ విధంగా ఇవాళ చేసి ఉండొచ్చు. మరి ఇదే ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరును మార్పులు కూడా గమనించినట్టయితే ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే మారిందో ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత సాధారణంగా ఆ రకంగా బయటపడింది. అయితే ఇది ఏ పార్టీ కూడా సమర్థించకూడదు, ముందుగా అసలు ఇటువంటి చర్యలకి ఉపక్రమించకూడదు అనేది కూటమి ప్రభుత్వం తరపున మేము ఇచ్చేటువంటి స్టేట్మెంట్. అలాగే విగ్రహాలు పెట్ట పెట్టాలనుకున్నప్పుడు కూడా అది పబ్లిక్కి ఎటువంటి ఆటంకం కలగని విధంగా, అదేవిధంగా జాతీయ స్ఫూర్తిని తగిలించేటువంటి విధంగా ఉండాలి తప్పించి అటు ప్రజాధనాన్ని ఉపయోగించి ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా ఎక్కడా కూడా అటువంటి విగ్రహాలు పెడతాం లేదా ఆ విగ్రహాలని వారు ఓన్ చేసినటువంటి ప్రయత్నం చేయటం అనేది సబబు కాదు.
అయితే దీనికి సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా పాయింట్ ఆఫ్ చేస్తూ ప్రతి ఒక్క అంశాన్ని కూడా తెర మీదకి చేస్తూ ఉంది. అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అంటే మీ మధ్యలో ఏమన్నా వేరే చిచ్చులు పెట్టే విధంగా ప్రయత్నిస్తుంది అంటారు, లేదంటే ఏ విధంగా చూడొచ్చు అంటారు? బీజేపీ నేతకు మీరు ఏ ఏ సలహా ఇస్తారు వాళ్ళకి?
అంటే మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన పార్టీ కూడా కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ వారు అన్ని రకాలుగాను కూడా జనసేన పార్టీ తెలుగుదేశంతో జతకట్టకూడదు, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వారి అండదండలు తెలుగుదేశానికి అందకూడదు అనేటువంటి ఉద్దేశపూర్వకంగానే ఎన్నో విభేదాలు సృష్టించడానికి ప్రయత్నించడం అనేది జరిగింది. అయితే ఎలక్షన్లో వచ్చినటువంటి మ్యాండేట్ ఏదైతే ఉందో చాలా క్లారిటీగా ఉన్నారు. దాదాపు యాభై నాలుగు శాతం అనేది ఓటింగ్ రావటం, అలాగే నూట ఇరవై ఐదు నూట అరవై ఐదు సీట్లు కూటమికి రావటం, అలాగే ఇరవై ఒకటి ఇరవై ఒకటి జనసేన గెలవటం, మరి అలాగే బీజేపీ తరఫున కూడా ఎనభై శాతం విక్టరీ రేషియో అంటే పదిలో ఎనిమిది గెలవటం, మరి అలాగే ఎంపీలు ఆరులో మూడు గెలవటం అనేది ఒక గొప్ప పరిణామం ప్రజల దృష్ట్యా. కాబట్టి ప్రజలు వైఎస్ఆర్సీపీకి కనీసం అపోజిషన్ హోదా అనేది కూడా ఇవ్వని పరిస్థితి ఇవాళ ఉంది. మరి ఎలక్షన్ అయిపోయాక ఇవాళ మనం గమనించినట్టయితే వారి యొక్క సొంత లీడర్లు, వైఎస్ఆర్సీపీ యొక్క సొంత లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటి అనేది ఒక్కొక్కరి విధంగా ఇవాళ మనం దువ్వాడ శ్రీనివాస్ అయితే కానివ్వండి, గతంలో అవంతి శ్రీనివాస్ అయితే కానివ్వండి, మరి అంబటి అంబటి రాంబాబు అయితే కానివ్వండి, మరి విజయసాయిరెడ్డి గారు అయితే కానివ్వండి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి అయితే కానివ్వండి, వీళ్ళందరి మీద కూడా వచ్చినటువంటి ఈ అభియోగాలు ఏవైతే ఉన్నాయో, అలాగే ఆ స్త్రీ వేధింపులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక చెడ్డ పేరును తీసుకొస్తున్నాయి. మరి వారిలో వారు ఆ విభేదాలను సమసించుకోవటానికి కూటమిలో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారికి మరొక విషయం, పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టో లేదా భారతీయ జనతా పార్టీని విమర్శించో దాన్ని పబ్బం గడుపుకొని ఈ కూటమిలో చిచ్చు పెట్టాలనుకుంటూ అనేది అంత తేలిగ్గా జరిగే వ్యవహారం కాదు. కాబట్టి ఇవాళ వారు ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితిని తెలుసుకుని ప్రజలు వారిని ఎందుకు ఎంచుకోలేదు అనేది తెలుసుకుంటే కనుక, అభివృద్ధి ఎందుకు చేయలేకపోయాం అనే నినాదం వాళ్ళు తెలుసుకుంటే వారికి కూడా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తున్నాం.
సార్, చివరికి ఒక ప్రశ్న సార్, దీనికి సంబంధించి కూడా ప్రస్తుతానికి పార్టీలకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముఖ్యమైనటువంటి కొంతమంది మంత్రులు అందుబాటులో ఉంటున్నారు. మరి జనసేన పార్టీకి సంబంధించి కూడా అర్జీలు స్వీకరిస్తున్నారు. అలాగే బీజేపీ పార్టీకి నుంచి కూడా ఈ రోజు నుంచి ఒక కీలకమైనటువంటి ప్రోగ్రాం అనేది చేపట్టారు. వారధి అనేటువంటి ప్రోగ్రాం దాన్ని నామకరణం చేశారు. ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఎవరెవరు అందుబాటులో ఉండబోతున్నారు, అసలు పూర్తి విశేషాలు ఏమిటి?
భారతీయ జనతా పార్టీ అనేది ఒక జాతీయ పార్టీగా దీనికంటూ ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఎప్పుడూ కూడా ఉంది. గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ఎప్పుడూ కూడా కార్యకర్తలకి ప్రజలకి అందుబాటులో ఉండాలి అనేది ఈ జనతా భారతీయ జనతా పార్టీ యొక్క సూత్రంగా ఉంది. మరి వారధి అనేటువంటి కార్యక్రమంతో ప్రతి మొదటి సోమవారం అలాగే మూడో సోమవారంలో పార్టీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు అందుబాటులో ఉంటారు. మరి అలాగే రాష్ట్ర మంత్రులైనటువంటి యాదవ్ గారు కూడా ఆయన కూడా అందుబాటులో ఉంటారు. సత్యకుమార్ యాదవ్ గారు కూడా అందుబాటులో ఉంటారు. మరి అలాగే కేంద్ర మంత్రి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారు కూడా అందుబాటులో ఉంటూ, మరి ఇక్కడ విజయవాడ వెస్ట్ నుంచి గెలుపొందినటువంటి ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, అలాగే పార్టీ చీఫ్ విప్ అయినటువంటి విష్ణుకుమార్ రాజు గారు, అలాగే మనకి దేవాదాయ శాఖ ఇదిగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా తప్పకుండా అందుబాటులో ఉంటారు. వారి యొక్క స్కెడ్యూల్స్ ఏంటి, అలాగే సోము వీర్రాజు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ కార్యకర్తలకి అందుబాటులో ఉండే విధంగా అది బహిర్గతంగానే దాని గురించి ఎవరైనా ఎప్పుడైనా ఈ రోజుల్లో పలానా నాయకులను కలవచ్చు పార్టీ ఆఫీస్లో అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
Okay sir, thank you.